ఓం నమః శివాయ. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. జ్యోతిషం, ఖగోళం పక్కా సైన్స్. ఖగోళం, ఖగోళ శాస్త్రం. ఆకాశంలో ఉన్న సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు, ఇంకా ఎన్నెన్నో వాటి స్థితిగతులు తెలియజేసేటువంటి శాస్త్రం ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ. టెలిస్కోప్ సహాయంతో ఖగోళంలో ఆకాశంలో ఉన్నటువంటి గ్రహాలు, నక్షత్రాలు, ఇంకా మిగతా ఆస్ట్రాయిడ్స్, వీటన్నిటిని కూడా ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది మనం టెలిస్కోప్ ద్వారా సైంటిస్టు చూసి తెలుసుకుంటారు. మనకేదన్నా బాగలేనప్పుడు మనము మన బ్లడ్ను టెస్ట్ చేయడానికి ల్యాబ్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ నమూనానిస్తాం, శాంపుల్ ఇస్తాం. టెక్నీషియన్ మైక్రోస్కోప్లో ఈ శాంపుల్ను చూసి దాని యొక్క పరిస్థితి చెప్పి మనకి ఏ వ్యాధి ఉంది, అది వైరల్ ఫీవరా లేకపోతే టైఫాయిడా, మలేరియానా, ఇంకా ఏమిటనేది చెప్తారు. దూరంగా ఉండి కంటికి కనపడనటువంటి వస్తువులను, విషయాలను చూడడానికి టెలిస్కోప్ ఉపయోగిస్తాం. దగ్గరగా ఉండి అత్యంత చిన్నగా ఉండి కంటికి కనపడనటువంటి వాటిని చూడటానికి, తెలుసుకోవడానికి మైక్రోస్కోప్ ఉపయోగిస్తాం. టెలిస్కోప్, మైక్రోస్కోప్ రెండూ లేకుండానే దూరంగా ఉండేటువంటి వస్తువులను చూసే విధంగా, తెలుసుకునే విధంగా, దగ్గరగా ఉండి కనపడినటువంటి వస్తువులను తెలుసుకునే విధంగా మనసును చాలా సూక్ష్మంగా చేసి దాని యొక్క శక్తిని పెంచుకొని వాటిని గమనించి ఆకాశంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను, నక్షత్రాలను గమనించి వాటి గమనం ద్వారా భూమి మీద ఉండేటువంటి మానవ జాతి వారి జీవితాల్లో జరిగే మార్పులను కనుగొని ఒక శాస్త్రంలాగా కొన్ని విషయాలను రాశారు. దాన్నే జ్యోతిష శాస్త్రం అంటారు. ఇదంతా పూర్వపు ఋషులు చేశారు. వారికి అలా చూసేటువంటి, తెలుసుకునేటువంటి ఆ జ్ఞానం ఉంది. ఆ జ్ఞానంతో వాళ్ళు కనుగొన్నారు. ఇది పక్కా సైన్సే. మొదట భూమి సమతలంగా ఉంది అనుకునేవాళ్ళు.
కొంతకాలం తర్వాత ఎవరైనా అది గుండ్రంగా ఉంది అంటే ఒప్పుకునేవారు కాదు, వీలైతే కొట్టేవాళ్ళు, ఏదైనా చేసేవాళ్ళు. కానీ దానిని ఖచ్చితంగా ఎప్పుడైతే కనుక్కొని ఇది గుండ్రంగా ఉంది, సూర్యుడు భూమి చుట్టూ తిరగటం లేదు, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉందని పక్కాగా కనుగొన్నారో అప్పుడు మాత్రమే అంగీకరించారు. అలాగే జ్యోతిష శాస్త్రం కూడా పక్కా సైన్స్ అని ఈరోజు అందరూ అంగీకరించలేరు. ప్రపంచంలో ఉన్న దాదాపు తొంభై పర్సెంట్ తొంభై శాతం ప్రజలు దాన్ని అంగీకరించరు. కానీ ఎంతోమంది భవిష్యత్తులో విద్యార్థులు, మహాత్ములు వచ్చి జ్ఞానాన్ని పెంచుకొని సూక్ష్మ దృష్టితో దాని మీద పిహెచ్డి చేసి ఈ శాస్త్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తే ఇది పూర్తిగా సంపూర్ణమైనటువంటి శాస్త్రంగా ప్రస్తుతం లేదు. ఎందుకంటే పూర్వం ఋషులు రాసినవి కొన్ని పోయాయి, కొన్ని ఉన్నాయి. కాబట్టి దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలి. దీన్ని తగినంతగా విద్యార్థులు ఈ శాస్త్రాన్ని చదివి పరిశోధించి రాసి ఖచ్చితమని నిరూపించినప్పుడే ఇది పక్కా సైన్స్ అని చెప్పబడుతుంది. అంతవరకు కొంతమంది మాత్రమే దీన్ని సైన్స్ అని అంగీకరించగలుగుతారు. ఎవరు ఎవరైతే వాళ్ళ జీవితాలలో ఈ ఖగోళ శాస్త్రాన్ని అనుసరించి జ్యోతిష శాస్త్రంలో చెప్పేటువంటి ఫలితాలు తమ జీవితంలో నిజంగా జరిగాయి అని జీవితంలో పలుసార్లు చూసి తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే ఇది పక్కా సైన్స్ అని తెలుసుకోగలుగుతారు. మనం ఈ వీడియోలో ఈ ఖగోళ శాస్త్రం అనుసరించి ఖగోళంలో ఉన్న గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటిని టెలిస్కోప్లో చూసినప్పుడు ఎలా కనిపిస్తాయి, అవి జ్యోతిష శాస్త్రంలో ఎలా తీసుకుంటారు, ఫలితాలు చెప్పేటప్పుడు ఎలా ఉపయోగించుకుంటారు అనేది చూద్దాం. చూసారా, ఇక్కడ సూర్యుడు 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 పక్కన ఉన్నటువంటి గ్రహాలు చూస్తున్నారా?
అలాగే సు భూమికి దగ్గరగా బుధుడు ఉంటే దూరంగా నెప్ట్యూన్ కేతువు ఉన్నాడు. ఇవన్నీ మనం టెలిస్కోప్ ద్వారా చూడవచ్చు. అయితే ఒకటి చూ ఒకటి తెలుసుకుందాం. ఇక్కడ గ్రహాలు ఎలా ఉంటాయి, నక్షత్రాలు ఎలా ఉంటాయి చూసారా? ఇక్కడ ఒకటి అనేది ప్లానెట్ గ్రహం, రెండు అనేది నక్షత్రం. నక్షత్రం చూసారా, మెరుస్తున్నట్టు అతీగలగా షేడింగ్ కనిపిస్తూ ఉంది. అదే గ్రహం ముద్దగా ఉంది. చూసారా, ఇక్కడ గడియారం ముళ్ళుకు వ్యతిరేకంగా గమనించండి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో గమనించండి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఇవి రాసులు. రాసులు అంటే కొన్ని నక్షత్రాలను కలిపి కూడితే వచ్చినటువంటి ఆ ఆకారం చూసావా, అది కొన్ని నక్షత్రాలను కలిపితే వచ్చిందనమాట. అది ఒక రాశి. సపోజ్ మేషరాశి, అవి నాలుగు నక్షత్రాలు ఐదు నక్షత్రాల ద్వారా వచ్చింది. మధ్యలో ఉన్నటువంటి గీతలు ఉన్నాయి చూసారా, అవి మనం ఆకారం తెలియడం కోసము సైంటిస్టులు అవి గీసి చూపించారు. వాస్తవానికి ఆ గీతలు లేవు, చుక్కలు ఉన్నాయి చూసారా, ఆ చుక్కలు మాత్రమే, అవి నక్షత్రాలు. కొన్ని నక్షత్రాలను కలిపితే ఒక ఆకారం వచ్చింది. ఆ నక్షత్రాల యొక్క ప్రదేశం ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాను మనం ఒక రాశి అంటున్నాం. అది ఎలా ఉంటుంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఇవి పన్నెండు రాసులు. ఇక్కడ దీంట్లో ఎలా కనిపిస్తుంది? గడియారపు ముళ్ళు తిరగడానికి వ్యతిరేక్త దిశలో ఇవి ఇవ్వబడ్డాయి, గమనించారా? ఇక్కడ చూసారా, రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలు ఒకేసారి వచ్చినప్పుడు ఇలా ఉంటుంది అని ఈ ఫోటో మనకు తెలియజేస్తుంది. అంటే టెలిస్కోప్లో విడివిడిగా చూసినప్పుడు ఏ విధంగా కనిపిస్తాయో వాటన్నిటినీ ఒకచోట పెట్టి అవి ఒకేసారి ఇలా వచ్చాయి అని చూపిస్తున్నారు. చూసారా, వాస్తవానికి ఆకాశంలో అక్కడ ఐదు గ్రహాలు కనిపిస్తున్నాయి. చూడ్డానికి అవి మనం నక్షత్రాలే అనుకుంటాం, కానీ అవి నక్షత్రాలు కాదు. ముందే చెప్పుకున్నాం కదా, గ్రహానికి నక్షత్రానికి తేడా ఎలా ఉంటుందనేది. చూసారా, మొదటిది ఒకటోది మెర్క్యూరీ బుధుడు, రెండోది శుక్రుడు, మూడోది శాటర్న్ శని, నాలుగోది మార్స్ కుజుడు, ఐదోది జూపిటర్ గురువు. అలాగా ఆకాశంలో మనము గమనించి తెలుసుకోగలిగితే కొన్ని రోజుల్లో, ఒక నెల నెల పదిహేను రోజుల్లో ఇవి మనం చూడగలుగుతాం, తెలుసుకోగలుగుతాం, గుర్తుపట్టగలుగుతాం.
ఇప్పుడు చూసారా? అయితే జ్యోతిష శాస్త్రంలో ఒక వ్యక్తి జన్మించితే ఆ వ్యక్తి పుట్టినప్పుడు ఆకాశం సముద్రం లేదా ఆకాశం భూమి ఎక్కడైతే కలిసినట్టు కనిపిస్తుందో ఆ రేఖ ఏదైతే ఉందో ఆ రేఖ వద్ద ఆకాశంలో ఏ రాశి అంటే కొన్ని నక్షత్రాల కూడికైనటువంటి రాశి ఉంటుంది కదా, ఆ పన్నెండు రాశుల్లో ఏ రాశి ఉంది, అది ఎన్ని డిగ్రీల వద్ద ఉంది, దాన్నే ఆ వ్యక్తి యొక్క జన్మలగ్నము అంటారు. ఉదాహరణకు ఈ వ్యక్తి తీసుకుందాం. లగ్నము ఎక్కడ ఉంది? ఏడు డిగ్రీల యాభై తొమ్మిది లిప్తల వద్ద ఉంది. అది ఎక్కడుంది? వృశ్చిక లగ్నంలో ఉంది, అంటే వృశ్చిక రాశిలో ఉంది. అంటే ఈ వ్యక్తి జన్మించినప్పుడు సముద్రము ఆకాశము కలిసేటువంటి తూర్పు హరిజాన్ అంటాం. ఆ రేఖ ఏదైతే ఉందో ఆ రేఖ వద్ద వృశ్చిక రాశి ఉంది. ఆ వృశ్చిక రాశి కూడా ఆ రేఖ ఆ వృశ్చిక రాశిలో ఏడు డిగ్రీల యాభై తొమ్మిది లిప్తల వద్ద ఏడు డిగ్రీల యాభై తొమ్మిది లిప్తల వద్ద ఆ రేఖ ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ వ్యక్తి యొక్క జన్మలగ్నము వృశ్చికం. అతని యొక్క ఆ లగ్నం యొక్క స్ఫుటం ఎంతంటే ఏడు డిగ్రీల యాభై తొమ్మిది లిప్తలు. ఇలా జ్యోతిష శాస్త్రంలో మొట్టమొదట లగ్నాన్ని తీసుకుంటారు. తరువాత దీన్ని ఆధారంగా వివిధ రాసులు ఉన్నాయి కదా ఆకాశంలో, అలాగే గ్రహాలు ఉన్నాయి కదా, ఆ నక్షత్రాల కూడికలైన రాసులు పన్నెండు రాసుల్లో ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది గణించి ఇలా ఈ కుండలిలో ఈ చక్రంలో వేసుకుంటారు. ఈ జన్మచక్రంలో ఇతడు జన్మించినప్పుడు ఉన్న జాతక చక్రంలో ఎలా ఉన్నాయి గ్రహాలు, ఇవి ఖగోళంలో ఎలా ఉంటాయి అది కూడా చూద్దాం. అయితే ఇదంతా చూస్తే కానీ ఇది సైన్సా కాదా అని మనకు తెలుస్తుంది. వీడియో పూర్తి వీడియో పూర్తిగా చూస్తేనే మనకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు లగ్నం అంటే తూర్పు హారిజన్, ఆ రేఖ సముద్రాన్ని ఆకాశాన్ని కలిసేటువంటి రేఖ ఏ నక్షత్రాల గుంపు అంటే రాశిలో ఎన్ని డిగ్రీల ఎన్ని లిప్తల వద్ద ఉందో ఆ లగ్నంలో వృశ్చిక లగ్నంలో ఈ జాతకుడు పుట్టాడు. అయితే అదే వృశ్చిక రాశిలో ఆ సమయంలో ఆ రేఖకు దగ్గరగా ఎవరున్నారు? గురువు ఉన్నాడు. అది వృశ్చిక రాశిలో ఉన్నాడు. తదుపరి మకర రాశి. మకర రాశిలో కుజుడున్నాడు ఇరవై డిగ్రీల ముప్పై రెండు లిప్తల్లో. అదే రాశిలో రాహు ఇరవై ఒక్క డిగ్రీల ఐదు లిప్తల్లో ఉన్నాడు. తరువాత ఇంకా కొంచెం ముందుకు వెళితే వృషభ లగ్నం సారీ వృషభ రాశిలో శని ఉన్నాడు. శని ఎక్కడున్నాడు? పన్నెండు డిగ్రీల ఇరవై రెండు లిప్తలలో ఉన్నాడు.
తర్వాత ఇంకా ముందుకు పోతే కర్కాటక రాశిలో కేతువు ఇరవై ఒక్క డిగ్రీల్లో ఉన్నాడు. తర్వాత సింహంలో శుక్రుడు మూడు డిగ్రీలు, రవి ఐదు డిగ్రీలు, బుధుడు పదమూడు డిగ్రీలు, చంద్రుడు పంతొమ్మిది డిగ్రీల్లో ఇలా ఉన్నారు. అయితే వీటిని మనం ఖగోళంలో చూద్దాం, ఎలా చూడవచ్చు అనేది తెలుసుకుందాం. చూసారా, ఇక్కడ వృశ్చిక రాశిలో గురువు ఉన్నాడు. ఇలా కొన్ని నక్షత్రాల కూడిక వృశ్చిక రాశి అంటాము. దీంట్లో గురువు ఇలా ఉన్నాడు. టెలిస్కోప్లో అతి దగ్గరగా చూసినప్పుడు గురువు వృశ్చిక రాశిలో ఉన్న ఎలా ఉన్నాడనేది ఇది చూపిస్తుంది. చూసారా, చుట్టూ నక్షత్రాలు, ఆ వెలుగుల మధ్యలో గురువు ఉన్నాడు, గురుగ్రహం ఉంది. గురుగ్రహాన్ని మనం టెలిస్కోప్ నుంచి చూస్తే, దూరంగా చూస్తే ఇలా ఉంటాడు. మనం నేకెడ్ I ద్వారా మన కళ్ళతో కూడా మనం చూడవచ్చు. చూసారా, ఇప్పుడు జన్మలగ్నంలో మకరంలో రాహువు కుజుడు ఉన్నాడు. ఇది ఖగోళంలో ఎలా ఉంటుంది చూద్దాం. మకర రాశి ఎలా ఉంటుందంటే ఇలాగా కొన్ని నక్షత్రాల కూడికతో ఉంటుంది. టెలిస్కోప్లో చూసినప్పుడు మార్స్ కుజుడు ఎలా ఉంటాడో చూసారా, ఎర్రగా ఉన్నాడు. రాహు ఎలా ఉన్నాడో చూసారా, టెలిస్కోప్లో చూసినప్పుడు రాహు ఇలా ఉంటాడు. లగ్నానికి మూడింట మకరంలో రాహు రాహువు కుజుడు ఇలా ఉన్నారు. దీన్ని జ్యోతిష శాస్త్రంలో మనకిందాక చక్రంలో చూపించారు. తర్వాత చూసారా, వృషభంలో శని ఉన్నాడు. శనిని టెలిస్కోప్లో దగ్గరగా చూస్తే ఇలా ఉంటాడు. ఆ శనిని టెలిస్కోప్లో దూరంగా చూస్తే ఇలా ఉంటాడు. కొంచెం దీనిని మళ్ళీ అసలు ఏ రాశిలో ఉన్నాడు వృషభంలో, అది ఎలాగా ఉంది చూద్దాం. ఆకాశంలో వృషభ రాశి కొన్ని నక్షత్రాల సమ్మేళనంతో కూడికతో ఇలా ఉంటుంది. అయితే వృషభంలో శని ఎన్ని డిగ్రీల వద్ద ఉన్నాడో చూడండి, ఆకాశంలో అలా ఉంటాడు. అది టెలిస్కోప్లో చూసినప్పుడు తెలుస్తుంది. తర్వాత కర్కాటకం. కర్కాటకంలో కేతువు నెప్ట్యూన్ ఉన్నాడు. అది మనం ఖగోళంలో చూద్దాం.
కర్కాటకం ఆరు నక్షత్రాల కూడికతో ఇలా ఉంటుంది. లైన్లు సైంటిస్టులు వేసి చూపించారు. వాస్తవానికి అది ఆరు నక్షత్రాలు మాత్రమే. ఆ ఆరు నక్షత్రాలు ఎంతవరకు ఆక్యుపై చేస్తుందో ఆ ప్రదేశాన్ని మనం కర్కాటకం అని తెలుసుకుంటున్నాం. టెలిస్కోప్లో చూస్తే కేతువు నెప్ట్యూన్ దగ్గరగా చూసినప్పుడు ఇలా ఉంటుంది. ఈ వ్యక్తి జాతకంలో కర్కాటకంలో కేతువు అలా ఉన్నాడు. ఇది టెలిస్కోప్ ద్వారా చూసినప్పుడు తెలుసుకోవచ్చు. ఈ గీతలు ఉన్నాయి చూసారా, ఈ లైన్లు, ఈ గీతల మధ్యన ఉన్నటువంటి నక్షత్రాలు ఉన్నాయి చూసారా, ఆ నక్షత్రాల కూడితే ఏర్పడినటువంటిదే రాశి. ఇదే సింహరాశి, లియో అంటాం. ఈ సింహరాశిలో చూసారా, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది నక్షత్రాల కూడిక, అంటే తొమ్మిది నక్షత్రాల కూడిక. ఇంకా కొన్ని నక్షత్రాలు ఉండొచ్చు. ఈ నక్షత్రాలన్నీ ఒకచోట గుంపుగా ఉన్నాయి. ఆ గుంపు ఎంతవరకు ఆక్యుపై చేస్తుందో ఆ ప్రదేశాన్ని మొత్తం మనము సింహరాశి అంటాం. బుధుడిని, మెర్క్యూరీని మనం టెలిస్కోప్లు చూస్తే దగ్గరగా చూసినప్పుడు ఇలా ఉంటాడు. చంద్రుడిని చూడండి టెలిస్కోప్లో ఎలా కనిపిస్తున్నాడో, మచ్చలు కూడా ఉన్నాయి చూసారా. రవి ఎలా మండిపోతున్నాడో చూడండి టెలిస్కోప్లో అతి దగ్గరగా తీసినటువంటి పిక్చర్. శుక్రుడు టెలిస్కోప్లో తెల్లగా ఉన్నాడు చూసారా, తెల్లగా ఉంటాడు శుక్రుడు. ఆకాశంలో సింహరాశిలో అంటే కొన్ని నక్షత్రాల గుంపు, ఈ సింహరాశిలో మొదట ఎవరున్నారు? శుక్రుడు, తర్వాత రవి సూర్యుడు, తర్వాత బుధుడు, తర్వాత చంద్రుడు ఉన్నారు చూసారా. ఇలా నాలుగు గ్రహాలు ఒకే రాశిలో సింహరాశిలో ఇతని జాతకంలో లగ్నానికి పదవ ఇంట పదవ స్థానంలో సింహరాశిలో నాలుగు గ్రహాలు శుక్రుడు, రవి, సూర్యుడు, బుధుడు, చంద్రుడు ఇలా ఖగోళంలో ఉన్నారు. ఇలా కనిపిస్తుంటారు టెలిస్కోప్లో మనం చూసినప్పుడు. గీతలన్నీ శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు గీసినవి మనం తెలుసుకోవడానికి. కానీ మధ్య మధ్యలో ఉన్నటువంటివి ఆ నక్షత్రాలను చూసారా, వెలిగేటువంటి అవి నక్షత్రాలు. ఆ నక్షత్రాల సమూహం, ఆ ఏరియాను, ఆ ప్రదేశాన్ని మొత్తాన్ని రాశి అంటాం. అదే సింహరాశి. అందులో నాలుగు గ్రహాలు ఉన్నాయి ఈ జాతకునికి, ఆ జాతకుడు పుట్టిన సమయంలో. ఇలాగా జన్మచక్రంలో ఉన్నటువంటి అన్ని గ్రహాలు ఏ రాశుల్లో ఎలాగా ఆకాశంలో ఖగోళ శాస్త్రం ప్రకారం టెలిస్కోప్లో చూస్తే ఎలాగా ఉంటాయి, ఆ జాతకుడు పుట్టిన సమయం ప్రకారం లగ్నం ఏమిటి, ఆ లగ్నం ప్రకారం ఈ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఆకాశంలో ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూసాం. అయితే జ్యోతిష శాస్త్రజ్ఞులు పూర్వము ఆ ఋషులు మహాత్ములు వారి జ్ఞానంతో తెలుసుకుని రాసినటువంటి సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ సూత్రాలను బాగా చదువుకున్న వాళ్ళు తమ జీవితంలో అనుభవంతో వాటిని పరిశోధించి పరిశీలన చేసి గుర్తించి కనుగొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో జ్యోతిష శాస్త్రజ్ఞులు, వారు ఈ జన్మచక్రాన్ని లగ్నాన్ని గణించి చక్కగా ఫలితాలు చెప్పుకుంటారు. ఇక్కడ చూడండి, ఈ ఇమేజ్లో ఎలా ఉన్నాయో రాసులన్నీ ఇలా చక్కగా ఈ రాసులు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మేషం నుంచి మీనం వరకు ఉన్నాయి. కొన్ని నక్షత్రాల కూడికలు ఆ ప్రదేశాన్ని రాశి అంటే వాటిల్లో వచ్చినటువంటి గ్రహాలు, వాటి కలయికలు, వివిధ గ్రహాలు కలుస్తుంటాయి. మళ్ళీ కొన్ని గ్రహాలకు చూపుంటుంది. ఇదంతా జ్యోతిష శాస్త్రంలో చెప్తారు మహాత్ములు పూర్వం. వాళ్ళు కూడా సైంటిస్టులే, ఋషులు. వాళ్ళు టెలిస్కోప్ మైక్రోస్కోప్ లేకుండానే సూక్ష్మ దృష్టితో, జ్ఞానంతో, అనుభవంతో కనుగొని రాసినటువంటి సూత్రాలు. ఆ సూత్రాల ఆధారంగా జ్యోతిష శాస్త్రం అనేది అనుభవంతో తమ జీవితంలో పరిశీలించి పరిశోధించి ఫలితాలు జ్యోతిష శాస్త్రజ్ఞులు చెప్పుకుంటారు. అయితే ఇంకా చూడండి, ఆకాశంలో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, టెలిస్కోప్లో ఎలా కనిపిస్తాయి అనేది మనం చూసుకుందాం. ఈ జన్మ లగ్నాన్ని కనుగొనాలంటే ఒక వ్యక్తి యొక్క జన్మ లగ్నాన్ని ఆ వ్యక్తి పుట్టిన తేదీ, పుట్టిన సమయం, ఏ లొకేషన్లో, ఏ ప్లేస్లో, ఏ ఊర్లో, ఎక్కడ పుట్టాడు అనేది date of birth, time of birth, place of birth మూడు ఉంటే గణించడం జరుగుతుంది. ఈ మూడిటితోటి మనం జ్యోతిష శాస్త్రజ్ఞులు లగ్నాన్ని మొట్టమొదట గణిస్తారు. లగ్నాన్ని గణించిన తర్వాత జన్మ జన్మ లగ్నాన్ని గణించిన తర్వాత జాతక చక్రాన్ని వేస్తారు. ఈ జాతక చక్రంలో ఉన్న గ్రహాలను బట్టి, వాటి యొక్క దృష్టిలను బట్టి వా అవి ఎలా కలుస్తున్నాయి, వాటిలో ఆయా లగ్నానికి ఒక్కొక్క రాశికి కొన్ని పాపగ్రహాలు, కొన్ని శుభగ్రహాలు ఉంటాయి, సమగ్రహాలు ఉంటాయి. అలా పన్నెండు రాసులకు వేరువేరుగా ఉంటాయి. ఉన్నది నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు అయినప్పటికీ ఇవి వాటి యొక్క ఆధిపత్యాలను బట్టి వాటి యొక్క శత్రుత్వాలు, సమత్వాలు, మిత్రత్వాలు మారిపోతుంటాయి. ఆ మారిపోయింది కూడా జ్యోతిష శాస్త్రుడు పూర్తిగా తెలుసుకుని ఉండాలి. వీటిని ఆధారం చేసుకుని మాత్రమే జన్మ లగ్నాలు మారినప్పటికీ, గ్రహాలు వివిధ స్థానాల్లో ఉన్నప్పటికీ, ఒక్కొక్క చోట కలిసినప్పటికీ, అవి విడివిడిగా చూసుకున్నప్పటికీ, వాటి స్థితిగతులు ఉచ్చ స్థానంలో ఉండడం, నీచ స్థానంలో ఉండడం, ఇంకా స్తంభనలో ఉండడం, ఇటువంటివి అన్నిటినీ కూడా తెలుసుకొని వాటి ఆధారంగా తమ అనుభవాన్ని జోడించుకొని ఫలితాలను చెప్పాలి. అయితే వ్యక్తి యొక్క జన్మ లగ్నం తెలిసిన తర్వాత అతడు పిల్లవాళ్ళ, పెద్దవాళ్ళ, స్టూడెంట్స్ అయితే వాళ్లకు ఏ ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు ఎందుకు చదవలేకపోతున్నారు, వాళ్ళు ఎందుకు గుర్తుపెట్టుకోలేకపోతున్నారు, ఎలా చదువుకోవాలి, వాళ్ళను ఏ విధంగా బాగా చదువుకునే విధంగా చేయవచ్చు, అలాగే ఒక్కొక్క సమయంలో టీనేజ్ సమయంలో ప్రేమ, పెళ్ళిళ్ళు, ఇటువంటి వ్యవహారం అంతా కూడా ఊరికనే అనవసరంగా చదువులు పాడు చేసుకోవడానికి కూడా వస్తూ ఉంటాయి. వీటిని ముందే గమనించుకుని వాటి నుంచి, ఆ దోషాల నుంచి బయటపడడానికి ఏం శ్రద్ధ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఉద్యోగం రాకపోతే ఎందుకు రాలేదు, ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి, ఉద్యోగంలో ఉండే ఇబ్బందులు ఎలా తొలగించుకోవాలి, ఇది కూడా తెలుసుకోవచ్చు. అలాగే వ్యాపారం, ఏ వ్యాపారం చేస్తే మంచిది. ఒక్కొక్కసారి మనం చదువు విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపారం విషయంలో కానీ తొందరపడి ఏదో చేసేస్తాం మన ఇష్ట ప్రకారం. కానీ వాస్తవానికి తర్వాత మన ఇష్టాలు మారిపోవచ్చు, అందులో సరైనటువంటి అభివృద్ధి జరగకపోవచ్చు. అవి ముందే మనం కానీ పసిగట్టామంటే, తెలుసుకున్నామంటే సులభంగా వాటి నుంచి బయటపడి నిజంగా మనకు ఉపయోగపడేటువంటి అభివృద్ధికరమైనటువంటి వాటిని ఎంచుకోగలుగుతాం. వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, చదువు కానీ, పెళ్ళిళ్ళ విషయంలోనైనా. అలాగే ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఏ ఏ సమయాల్లో ఎలా ఉంటుంది, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, తదుపరి యాక్సిడెంట్స్ ఏమైనా జరుగుతాయా, యాక్సిడెంట్ జరగకుండా ఏం చేసుకోవాలి, యాక్సిడెంట్ జరిగే పరిస్థితుల సమయాలు ఏంటి, చెడు సమయం ఏంటి, మంచి సమయం ఏంటి, ఏలినాటి శని ఎప్పుడు నడుస్తూ ఉంది, అర్ధాష్టమ శని ఎప్పుడు నడుస్తూ ఉంది, అష్టమ శని ఎప్పుడు నడుస్తుంది, అవి నడిచే సమయం ముందే తెలుసుకుని వాటి నుంచి ఎలా ఇబ్బందులు తొలగించుకోవాలి, మానసిక చింతలు, కోపతాపాలు, ఒక్కొక్కసారి విడాకులు, విడిపోవడం, కలవడం, ఈ దోషాలు నుంచి బయటపడడం ఎలాగా, దోషాలు ముందే తెలిస్తే ఆ దోషాలకు నివారణ ఎలా చేసుకోవాలి, విదేశీ ప్రయాణం ఎప్పుడు ఉంటుంది, విదేశీ ప్రయాణంలో ఇబ్బందులు ఏంటి, ఒకవేళ ఈ సమయంలో విదేశీ ప్రయాణం చేస్తే మంచిదా, ఏ సమయంలో విదేశీ ప్రయాణం చేస్తే మంచిది, ఇవన్నీ ఎవరికి వారే ఈ జ్యోతిష శాస్త్రాన్ని చక్కగా చదివి పరిశోధన చేసి తెలుసుకుని సూత్రాలను చక్కగా గమనించి సూత్రాలకు అనుగుణంగా కొంచెం అనుభవం జోడించుకుంటే ఇవన్నీ తెలుసుకోవచ్చు. అలాగే పార్ట్నర్షిప్స్ ఎలా ఉంటాయి, ఎవరితో పార్ట్నర్షిప్ మనం నడపవచ్చు, మంచి దశలేంటి, చెడు దశలేంటి, షష్టాష్టకాలేంటి, ద్విద్వాదశ రెండు పన్నెండింట అంటే ద్విద్వాదశాలు ద్విద్వాదశాలు అంటే రెండో స్థానంలో పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలు ఏంటి, అవి ఎలా ఇబ్బందులు పెడతాయి, ఆరు ఎనిమిది స్థానాల్లో ఉండే గ్రహాలు ఎలా ఇబ్బందులు పెడతాయి, వాటి దోష నివారణ ఏం చేసుకోవాలి, పాపగ్రహాల కలయిక ఏమన్నా ఉందా, దృష్టి ఏమన్నా పాపగ్రహాల దృష్టి ఏమన్నా ఉందా, కుజదోషం ఏమన్నా ఉందా, ఉచ్చనీచలు ఉన్నాయా, నెక్స్ట్ బలహీనతలు ఏమన్నా ఉన్నాయా, చెడు ప్రభావాలు ఏమన్నా ఉన్నాయా, ఎక్కడ మనం పెట్టుబడులు పెట్టచ్చు, ఎక్కడ పెట్టకూడదు, ఇవన్నీ వీటన్నిటికీ ముందే కొంత అవగాహన వస్తుంది. దాని ద్వారా మనం తెలుసుకొని దోష నివారణ ఉపాయాలు, ఏ గ్రహానికి ఏమన్నా జపాలు చేసుకోవాలా, వాటికి సరైనటువంటి దో శక్తి ఎలా ఇవ్వాలి, ఒక్కొక్కసారి బలహీనత వస్తుంది ఒక్కొక్క గ్రహానికి, దానికి బలాన్ని ఎలా ఇవ్వాలి, బలమున్న గ్రహానికి ప్రార్థన చేసి ఎలా మనకు అనుగుణంగా మలుచుకోవాలి, ఇవన్నీ కూడా మనం జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఇదేదో చూస్తే పక్కాగా చేతిలో అరటిపండు పెట్టినంత సులభంగా అయితే ఉండదు. భౌతిక శాస్త్రం అనేది వాస్తవానికి మన ఇంద్రియాలకు సులభంగా గోచరమయ్యేది అనమాట. కొంత ఇంద్రియాలకు గోచరం కాకుండా కొంత మనసుతోటి సూక్ష్మ దృష్టితోటి తెలుసుకోవలసినటువంటి జ్యోతిష శాస్త్రాన్ని ఓపికతో, ప్రేమతో, సహనంతో స్టడీ చేసి అనుభవాన్ని జోడించుకొని ఒకసారి చేసి చూడాలి, ఇది కరెక్టా కాదా చూసుకోవాలి. సర్వే చేస్తామంటాం కదా, అలా సర్వేలు చేసి దాన్ని కరెక్ట్గా ఇది ఈ శాస్త్రం కరెక్టు, ఈ సూక్తం కరెక్టు, పూర్వకాలం చెప్పినటువంటి ఈ ఋషి చెప్పిన దాంట్లో ఈ సూక్తాన్ని ఎవరు దాన్ని మార్చలేదు, కరెక్టే, ఓ ఫలానా సూక్తము ఫలానా సూత్రం ఏదైతే ఉందో దాన్ని ఎవరో మార్చారు అని మనం పరిశోధించి దాన్ని కరెక్ట్ చేసి సంపూర్ణమైనటువంటి జ్యోతిష శాస్త్రాన్ని ఏర్పరచుకోవాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది. ఇది రాబోయేటువంటి విద్యార్థులు, మహాత్ములు ఎవరైనా ఈ జ్యోతిష శాస్త్రంలో ఇంకా పరిశోధన చేసి పరిపూర్ణమైన సైన్స్గా తయారు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ రాసులు, ఈ గ్రహాలు ఇవన్నీ కూడా మన ఖగోళ శాస్త్రంలో అంటే ఆకాశంలో ఉన్నవే, టెలిస్కోప్లో చూసినవే, సైన్స్ ప్రకారం నిజమే. వాటి యొక్క ఫలితం మన పూర్వీకులు, మహాత్ములు, ఋషులు కనుగొని రాశారు. అవి ఇప్పుడు కూడా కొంతమంది తెలుసుకొని వాటి ఫలితాన్ని ఫలితాలను గణించి, జన్మలగ్నాన్ని గణించి తెలుసుకోగలుగుతున్నారు. ఎవరు ఎవరంతటి వాళ్ళు ఈ శాస్త్రాన్ని కానీ చక్కగా తెలుసుకుంటే ఫలితాలు తెలుస్తాయి, తర్వాత వాటి దోష నివారణోపాయాలు తెలుసుకుంటారు, వాళ్ళ జీవితాలను మంచిగా మలుచుకుంటారు, మరొకరికి ఉపయోగపడతారు. ఇలా కొంతమంది అయినా ఈ జ్యోతిష శాస్త్రం మీద పరిశోధన చేసి దీన్ని అభివృద్ధిపరిచి ఒక పక్కా సైన్స్ లాగా తయారు చేయాలని నేను ఆశిస్తున్నాను. దీంట్లో ఎక్కడైనా తప్పొప్పులుంటే చెప్పండి, కామెంట్స్లో చూపించండి.
రాయండి. ఈ ఈ ఇమేజెస్లో కానీ ఎక్కడైనా కానీ మీకు ఇంకా ఏదైనా ఇమేజెస్ దొరికినా, ఇంకా స్పష్టంగా ఏదైనా ఇమేజెస్ దొరికినా టెలిస్కోప్లో కానీ దగ్గర ఉన్న గ్రహాలు, అలాగే రాసులు, ఆ రాసుల మధ్యలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఇమేజెస్ దొరికితే దయచేసి కామెంట్స్లో పెట్టండి, దయచేసి నాకు పంపించండి. నాకు చాలా వీటిని చూసేటప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది ఖగోళ శాస్త్రాన్ని, జ్యోతిష శాస్త్రాన్ని పరిశీలి పరిశోలి పరిశీలించి పరిశోధించేటప్పుడు. కాబట్టి మీరు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు దాని మీద పరిశోధన చేసి పరిశీలించి మీ అనుభవాలను మీకు తెలిసిన దాన్ని కామెంట్స్ రూపంలో పెడతారని నేను ఆశిస్తున్నాను. దయచేసి కామెంట్స్ రూపంలో మీ ప్రశ్నలు, మీ సందేహాలు పెట్టాలని కోరుకుంటున్నాను. జై హింద్. నమస్తే. ఓం నమః శివాయ. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు.